అందుకే ఈరోజు ప్రతి నెల మొదటి తారీఖు నాడు నా ప్రభుత్వ ఉద్యోగులకు జీతభత్యాలు ఇచ్చే ప్రయత్నం నేను చేస్తున్న ఇప్పటివరకు ఒక్క రోజు కూడా తప్పకుండా ఈ నెల చాలా ఇబ్బంది వస్తే రిజర్వ్ బ్యాంకులో ప్రత్యేకంగా తలకాయ తాకట్టు పెట్టి నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతభత్యాలు ఇచ్చిన సరే కరువు భత్యము డిఏలు కొన్ని కొన్ని విషయాలు మీరు అంటున్నారు నేను ఒకటే మా ప్రభుత్వ ఉద్యోగ మిత్రులకు విజ్ఞప్తి చేస్తు ప్రభుత్వం మీది నేను కస్టోడియన్ మాత్రమే నేను మీ అందరి తరఫున సమన్వయం చేసేవాడిని నాకంటూ ప్రత్యేకంగా కిరీటమేం లేదు నాకేదో పెద్ద స్ట్రేచర్ ఉందని కొంతమంది మా స్ట్రేచర్ స్ట్రేచర్ మా స్ట్రేచర్ పెద్దదని ఇంతమంది మా ఎమ్మెల్యేలు చెప్పిన స్ట్రేచర్ నేను స్ట్రెచర్ మీద కొట్టి స్ట్రెచర్ మీద నుంచి మార్చేకపోతాడు రేపు పొద్దుగాల స్ట్రేచర్ అనేది పొజిషన్కి ఉంటుంది ఇండివిజువల్కి ఉండదు ఇండివిజువల్ పర్సన్ కో ఇండివిజువల్ కాస్ట్కో స్ట్రేచర్ ఉండదు ఎమ్మెల్యేకి స్ట్రేచర్ ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగికి స్ట్రేచర్ ఉంటుంది ఎమ్మెల్యేకి స్ట్రేచర్ ఉంటుంది ఎంపీకి స్ట్రేచర్ ఉంటుంది ఎమ్మెల్సీకి స్ట్రేచర్ ఉంటుంది మంత్రికి స్ట్రేచర్ ఉంటుంది ముఖ్యమంత్రికి ఉంటుంది గవర్నర్కి ఉంటుంది ప్రధానమంత్రికి ఉంటుంది రాష్ట్రపతికి ఉంటుంది ఆ కుర్చీకి స్ట్రేచర్ ఉంటుంది మీకు మీరు మాకు స్ట్రేచర్ ఉందని అనుకుంటే ఆ స్ట్రేచర్ ఉందని విర్రవీగితే స్ట్రేచర్ మీదకి పంపించరు ఇట్లే చేస్తే ఆ తర్వాత పోతారు అది కూడా గుర్తుపెట్టుకోవాలి అందుకే ఈరోజు మా ప్రభుత్వ ఉద్యోగ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా పైసా పైసా లెక్క మొత్తం మీకు అప్పచెప్తా ఏది ఎట్లా వంచాలనో మీరే చెప్పురే ఇక నా దగ్గర ఏం లేదు అనా పైసా నా అన్ని జేబులలో తీసి మీ ముందర పెడతా టేబుల్ మీద పెడతా ఒక్క పైస కూడా నా జేబులో పెట్టుకొని నా నెల జీతం కూడా మీకే ఇస్తాను ఎట్లా వంచదామో చెప్పురి సింపుల్ లెక్క చెప్తా ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉంది ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉంది ఓ నెల రెండు వందలు ఎక్కువ రెండు వందలు తక్కువ ఇది ప్రతి నెల ఆదాయం ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగస్తుల జీత భత్యాలు పెన్షన్లు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఏదన్న అనుకోండి మీకు ప్రతి నెల జీతభత్యాలు ఇవ్వడానికి ఆరు వేల ఐదు వందల కోట్లు పోతున్నాయి ఇంకొక ఆరు వేల ఐదు వందల కోట్లు అయ్యగారు చేసిన అప్పులకు తప్పులకు ప్రతి నెల పద్ తారీఖు లోపల కట్టాల్సి వస్తుంది ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిండు కాళేశ్వరం లాంటి తప్పులు చేసిండు ఈ రెండింటి కలిపి అప్పులకు తప్పులకు కలిపి ఇష్టం ఉన్నా లేకపోయినా నాకు నచ్చినా నచ్చకపోయినా ఆయన నాకు ఇచ్చిన నజరాన అంటే ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నేను అప్పులోకి కట్టాల్సిందే నేను ఒక పూట ఉపాసం పండిన బ్యాంకులు రిజర్వ్ బ్యాంకులు పడంగానే వాళ్ళే పూజుకుంటారు నన్ను అడగను కూడా అడగరు ఇది ఒక డబ్బా నా ఆదాయం ఇందులో ప్రతి రూపాయి పడంగానే మొదటి తారీఖు నుంచి పది తారీఖు లోపల ఈ అప్పులు ఇచ్చిన బ్యాంకులు రిజర్వ్ బ్యాంకు నుంచి అటు నుంచి అటే తీసుకొని పోతారు ఆరు వేల ఐదు వందలు అటు పోయినాయి మీరు మా బంధువులు ఆత్మ బంధువులు కాబట్టి ఆరు వేల ఐదు వందల కోట్లు మీరు ఉద్యోగస్తులెక్కిస్తున్నా పదమూడు వేల కోట్ల రూపాయలు అయిపోయినాయి ఇక నా దగ్గర ఎంత మిగిలిందంటే ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్లు ఇక నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఈ ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్లలో సాది ముబారక్ కళ్యాణలక్ష్మి పెన్షను రైతు రుణమాఫీ రైతు భరోసా ఇట్లా పాతిక ముప్పై ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఉన్నాయి ఇవి కాకుండా అర్ధాంతరంగా ఆగిపోయిన కాళేశ్వరం కట్టాలి కూలిపోయిన శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ని కట్టాలి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కట్టాలి రీజనల్ రింగ్ రోడ్కు నిధులు ఇవ్వాలి ఈ రాష్ట్రంలో ఏం అభివృద్ధి చేయాలన్నా కూడా ఇందులో నుంచేది ఇవ్వాలి ఇక నాకున్న వెసులుబాటు ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్లు నేను ఇచ్చిన గ్యారెంటీలు కానీ అంతకుముందు నుంచి వచ్చిన వారసత్వం కానీ ఇవన్నీ కలిపితే నాకు ఇంకొక పద్దెనిమిది వేల కోట్లు కావాలి వాస్తవంగా ఆయన కాంట్రాక్టర్లకు అగ్రిమెంట్లు చేసిండు ఆయన కమిషన్లు తీసుకొని ఆయన వెళ్ళిపోయాడు ఇవాళ వాళ్ళ పేమెంట్లు నేను వచ్చి కూర్చున్నప్పటికీ నలభై రెండు వేల పేమెంట్లు బకాయిలు పెట్టిపోయింది ఒక్క కా ఈ కాంట్రాక్టర్లకి ఇక విద్యుత్ శాఖ ఇవ్వాలి మళ్ళీ పక్కన పెట్టాలి అట్లా నేను మినిమం వెల్ఫేర్ ఉన్న వాటిని ఒక మాదిరిగా నడపాలంటే నాకు ఇరవై రెండు వేల కోట్లు కావాలి ఇరవై రెండు వేల కోట్లు నాకు వస్తే ఇప్పుడున్న కమిట్మెంట్స్ ఏదైతే వెల్ఫేర్లో ఇప్పుడు నేను చెప్పిన రైతు భరోసా కావచ్చు లేకపోతే ఆర్టీసీ బస్సు కావచ్చు లేకపోతే ఉచిత కరెంటు కావచ్చు ఇంటికి సిలిండర్ కావచ్చు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇట్లా ఇవన్నీ కలిపితే ఇరవై రెండు వేలు కావాలి ఇరవై రెండు వేలు అంటే పదమూడు వేలు ఇవి తీసేస్తే తొమ్మిది వేల ఉంటే నేను ఇవన్నీ సమన్వయం చేయగలుగుతా పదిహేను తారీఖు లోపల ఇంకొక ఎనిమిది వేల కోట్లు ఉంటే ఈయన కాంట్రాక్టర్లకు పెట్టిపోయిన అప్పులకు బిల్లులు కట్టాలి ఆ బిల్లులు పక్కన పెట్టినా కూడా తొమ్మిది వేలు కావాలి తొమ్మిది వేలకు నాకు ఐదు వేల ఐదు వందలు ఉన్నాయి అందుకే ఓ నెల ఆశా వర్కర్లకు పెండింగ్ పెడితే ఓ రోజు అంగన్వాడి వర్కర్లకు పెండింగ్ పెడితే ఓ రోజు షాది ముబారక్ పెండింగ్ పెడితే ఓ రోజు కళ్యాణ లక్ష్మి పెండింగ్ పెడితే అంటే ఓ నెల పాల పైసలు ఇచ్చి ఇంటికి ఓ నెల ఇంటికి రాయించేసి ఇచ్చేసి పిల్లల ఫీజులు బకాయిలు పెట్టి పిల్లల ఫీజులు ఒక నెల కట్టి ఇట్లా రొటేషన్ చేసే పనే జరుగుతుంది ఇవన్నీ నేను చెప్తా రాష్ట్రం దివాలా తీసిందని బయటకు చెప్తావా నువ్వు అంటాడు ఊపర్ సెర్వాణి అందరు పరిశాని ఎన్ని రోజులు ఎన్ని రోజులు కప్పిపుచ్చుకోవాలి క్యాన్సర్ ముదిరిపోతుంటే నేను బాగున్న కండలు తిరిగినవి నాకు సిక్స్ ప్యాక్ ఉందని ఎన్ని రోజులు అబద్ధం చెప్పాలి నేను మీరు చెప్పండి ఈ రాష్ట్రానికి ఆర్థికంగా ఆయన గారు క్యాన్సర్ ఇచ్చిపోయిండు ఆ క్యాన్సర్ నుంచి నేను కోలుకొని దాన్ని ఏదో రకంగా ఆరోగ్యం సాధించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తుంటే నువ్వేం చేయలేదు నువ్వు దీపో అంటాడు అరే మీరు అందరు ఐదేళ్ళ కోసం కదా ఎక్కించింది నా పేరు మీదనే మీ దగ్గరకు వచ్చి దండం పెడితే రాహుల్ గాంధీ గారు వచ్చి అరే ఈ నేనా మా ఓడి నన్ను చూసి ఓటు నన్ను కూడా చూసి ఓటు అని పది నెలలకే దిగిపో అంటాడు పదేళ్ళు కుర్చీలో కూర్చున్నాయన ఇప్పుడు మీరు ప్రభుత్వ ఉద్యోగులు ఇవాళ మీకు నియామక పత్రం ఇస్తున్నాం వచ్చే సంవత్సరం మీరు రిటైర్ అయిపోయి మీరు దిగిపోందంటే మీరు ఊరుకుంటారా మిత్రులారా మీకు ఒక నిబంధన ప్రకారమే మిమ్మల్ని నియామకం చేపడుతున్నాం కదా ఇవాళ మీకు నియామక పత్రాలు అందిస్తున్నట్టు ఒక నియమ నిబంధనల ప్రకారమే కదా